ఓం నమో నారాయణాయ నమశివాయ. మనం శ్రీ మహాభారతంలో మొన్న ఎక్కడి వరకు చెప్పుకున్నామండి? మన సూతపుత్రుడు ఉగ్రశ్రేణుడు వచ్చేసి అక్కడ రాజశ్రీ అయినటువంటి జనమేజయుడు సర్పయాగం చేస్తున్నప్పుడు వ్యాస మహర్షి శిష్యుడైనటువంటి వైశంపాయనుడు వచ్చి కొన్ని కథలు చెప్పడం మాత్రం వినున్నాయా అన్నాడు. దాని కంటిన్యూషన్. ఇంకా నువ్వేమేం చేసావో చెప్పవయ్యా అంటే, చాలా పుణ్యతీర్థాలు తిరిగి విప్రసేవితమైనటువంటి సమంత పంచకం అనే పుణ్యప్రదేశానికి వెళ్ళాను. పూర్వం అక్కడే కురు పాండవులకు మహారాజులందరికీ యుద్ధం జరిగింది. అక్కడి నుండి మీ దగ్గరికి వచ్చాను. ఎక్కడికి? నైమిషారణ్యానికి వచ్చాను. మీరంతా పెద్దలు, బ్రహ్మభూతులని నా అభిప్రాయం. ఈ యజ్ఞంలో మీరు సూర్యుని వలె అగ్నిహోత్రుల వలె ప్రకాశిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరు? మునులు, ఋషులు. వీళ్ళంతా ఎవరు? ఏహార భోగాలకి సంసారానికి రెండు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు. చాలా బ్రైట్నెస్ అనేది వాళ్ళు కనిపిస్తుండిద్ది అన్నట్టు. విప్రులారా, మీరంతా స్నానం చేసి శుచులై జపం చేసుకుని అగ్నికార్యాలు తీర్చుకొని స్వస్థమైనటువంటి మనసుతో కూర్చున్నవారు. మీకు నేనేమి వినిపించాలి? మహాత్ములైనటువంటి రాజుల చరిత్రలు, మహర్షుల చరిత్రలు, ధర్మార్థాలతో కూడినటువంటి పుణ్య పురాణ కథలు ఇవి చెప్పాలా అని అంటున్నాడు. ఎందుకు? ఇతను చాలా తెలుసాయి అన్నట్టుగా ఆయన అంటే మాకు చెప్పైన అంత వస్తే అప్పుడు నేను అంటూ ఉన్నాడు, మీరు చక్కగా శుభ్రంగా స్నానం అవి చేస్తున్నారు, అగ్నికరణాన్ని కంప్లీట్ చేస్తున్నారు, సో ప్రశాంతం కూర్చున్నారు కదా, ఇప్పుడు నేను మీకు ఏమేమి చెప్పాలి చెప్పండి అయ్యా అంటున్నాడు. అప్పుడు ఋషులు ఇలా అన్నారు, కృష్ణ ద్వైపాయన మహర్షి చెప్పిన భారతమనే ఇతిహాసం వినాలనుకుంటున్నాము. కృష్ణ ద్వైపాయన అంటే వ్యాసుడు. ఈ వ్యాసుడు చెప్పినప్పుడు భూలోకంలో వచ్చేసేవారు ఆయన శిష్యుడు వైశంపాయనుడు. ఆయన ఈ భారతము జనమేజయ కొలువులో చెప్పున్నాడు. అప్పుడు నువ్వు వినున్నావు కదా, ఆ భారతం మాకు చెప్పు అంటే వ్యాసుని యొక్క భారతం మాకు చెప్పు. పూర్వం దాన్ని దేవతలు బ్రహ్మర్షులు విని పూజించారట. అది విచిత్రమైన పద విన్యాసాలతో కూడిన ఉత్తమ కథయట. సూక్ష్మార్థాలతోనూ న్యాయాలతోనూ కూడినది, వేదార్థాలతో నిండినది, పుణ్యప్రదము, గ్రంథార్థాలతో కూడినది, సంస్కారయుతమైనటువంటి వాగ్విశేషాలతో అనేక శాస్త్ర విశేషాలతో నిండినది. జనమేజయుని యొక్క యాగంలో ఆ భారతాన్ని వ్యాస మహర్షి ఆజ్ఞతో ఆయన శిష్యుడైనటువంటి వైశంపాయనుడు విధియుక్తంగా చెప్పాడట. అలా చతుర్వేద విశేషాలతో కూడినదై వ్యాస మహర్షి పరమాద్భుతంగా రాసినదై పుణ్యప్రదమై పాప భయాలను పోగొట్టే భారత సంహితను వినాలని మేము కోరుతున్నామని చెప్పేసి అన్నారు. సో మీరు మొత్తం అది అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు ఋషులు ఏమైతే చెప్పున్నారో మహాభారతం యొక్క గొప్పతనం వాళ్ళు చెప్పున్నారు. అందులో న్యాయం ఏంటి, ధర్మం ఏంటి, తెలివితేటలు ఏంటి, ఎవరితో ఎలా ఉండాలనేది ఏంటి, పదవిన్యాసాలు ఏంటి, ఉత్తమ కథ ఏంటి, అద్భుతమైనటువంటిది. దీన్ని పంచమ వేదం కూడా అంటారు ఈ మహాభారతాన్ని. మనం స్టార్టింగ్ రోజు చెప్పాను, ఇందులో ఏదైతే ఉందో అదే అంతటా ఉంది.
ఇందులో ఏదైతే లేదో అది ఇంకెక్కడా ఉండదు అని చెప్పినట్టు అన్నీ కూడా ఇందులో ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ ఉగ్రశ్రవుడు ఏమన్నాడు ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.